రోజు రోజుకి ఇంకా డెవలప్మెంట్, ఎందుకంటే పేదలు బాగా వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ భోజనం చేసి అందరూ కూడా చాలా బాగుంది, అన్నా క్యాంటీన్ చాలా బాగా రన్ చేస్తున్నారని చెప్పడం తట్టుకోలేని ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పార్టీలకు చెందినటువంటి నాయకులు ఎవరైతే అపోజిషన్స్ ఉన్నారో వాళ్ళు కావాలని రోజు ఇక్కడ 1000 మంది భోంచేసి వెళ్ళడం జరుగుతుంది అన్నా క్యాంటీన్లో. అది తట్టుకోలేక చాలా దుష్ప్రచారం చేస్తున్నారు అన్నా క్యాంటీన్ మీద. నిన్న కాక మొన్న 3 రోజుల క్రితం ఇక్కడ వైసీపీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త ఇక్కడ లోపల గొడవ పెట్టుకుని ఆ గొడవ అయిపోగా ఆ క్యాంటీన్లోను సింక్లో ఒక వాటర్ బాగా నిల్వ ఉంటే వేస్ట్ ఆయన తినేసిన ప్లేట్ పట్టుకెళ్ళి అక్కడ డస్ట్బిన్ వేయకుండా ఆ వాటర్లో వేసాడు. ఆ వాటర్లో వేసేస్తే అక్కడ కడిగి అతను ఆ వాటర్లోంచి ఆ ప్లేట్ని బయటికి తీస్తుంటే మీరు ఈ ప్లేట్లు ఇందులో కడుగుతున్నారు, అన్నా క్యాంటీన్ ఇంత ఇలాగ ఇక్కడ మీరు మెయింటైన్ చేస్తున్నారు, సరిగ్గా మెయింటైన్ చేయట్లేదని అతను బూతులు తిట్టుకుంటూ మా జగన్ గారు గొప్పోళ్ళు, రాజశేఖర రెడ్డి గొప్పోళ్ళు, చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేసి ఏదో అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేసినందుకు మాత్రం చంద్రబాబు నాయుడు గొప్పోడు అనుకున్నారని పార్టీ రంగు ఆపాదిస్తూ చాలా నానా రకాలుగా దుష్ప్రచారాలు ఆడుతూ ఆయన వివిధ రకాలుగా మాటలని అన్నా క్యాంటీన్లో భోంచేస్తున్న వాళ్ళు కూడా కించపరిచి ఆయన రకరకాలుగా మాట్లాడి బయటకు వెళ్ళడం జరిగింది. 19వ తారీఖున గొడవ జరిగితే ఇవాళ ఆ వీడియోను సోషల్ మీడియాలో పెట్టి మీడియాకు పంపించి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క ప్రతిష్టను దెబ్బతీయాలని అతను చూస్తున్నాడు. ఇటువంటి మున్ముందు జరిగితే మేము క్షమించమని తెలియజేస్తూ ఇందాక పెద్ద ఆయన మాట్లాడారు. ఎవరైతే అక్కడ ముసలాయన ఉన్నారో ఆయన కూడా దాని మీద వివరణ ఇవ్వడం జరిగింది. ఆ రోజు అతను వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తూ బూతులు తిడుతూ వెళ్ళాడండి అని చెప్పి తెలిసింది. ఇటువంటి మరొకళ్ళు ఎవరైనా సరే చేసి అన్నా క్యాంటీన్ కనుక భ్రష్టు పట్టించాలని చూస్తే వారి మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటామని తణుకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీ తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారి తరఫున సీరియస్గా వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నామని తెలియజేస్తూ ఒక్కసారి అన్నా క్యాంటీన్లు ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళు వచ్చి చూడండి, ఇక్కడ నీట్నెస్ ఎలా ఉంది, అన్నా క్యాంటీన్ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, అదేవిధంగా ఇక్కడ ఎంతమంది పేదలు పిల్లలు భోజనం చేస్తున్నారో మీరు చూడండి. మీరు పెట్టలేరు సరికదా, ఇవాళ పెట్టేటువంటి చంద్రబాబు నాయుడు గారిని రాధాకృష్ణ గారిని ఆడిపోసుకుంటున్నారంటే జనం మిమ్మల్ని తీసుకెళ్లి 11 సీట్లలో కూర్చోబెట్టినా మీకు బుద్ధి రాలేదు. ఎందుకంటే ఇస్కాన్ ఆధ్వర్యంలో ఇవాళ చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్రం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్న లోకల్ ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో బాగా జరుగుతున్నటువంటి అన్నా క్యాంటీన్ల మీద దుష్ప్రచారం చేస్తున్న ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తకి, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఎవరన్నా అన్నా క్యాంటీన్ జోలికి వస్తే ఖబర్దార్ మీ గొడవ చూస్తామని, లీగల్గా మీ మీద యాక్షన్ తీసుకుంటామని తణుకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిస్తున్నాం.